నమస్తే, నేను మీ సతీష్. మాట తప్పదు, మడమ తిప్పడు, ఇది జగన్ నైజం అంటూ వైసీపీ నేతలు పెద్ద ఎత్తున ఎలివేషన్లు ఇస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూనే ఉన్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి రోజుకొక మాట మారుస్తూ తన నైజం ఏమిటో నిరూపించుకుంటున్నారు అన్నటువంటి విమర్శలు కూడా పెద్ద ఎత్తున వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తున్నటువంటి విధానాన్ని, ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరుని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి మాట తప్పడు, మడమ తిప్పడు అనేది ఆ పార్టీ నేతలు ఇచ్చేటువంటి ఎలివేషన్లు. కానీ రోజుకో మాట, పూటకో మాట మారుస్తూ జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు. మొన్నటికి మొన్న స్థానిక సంస్థల ఎన్నికలకి వైసీపీ దూరంగా ఉంటుంది, కేంద్ర బలగాలతో నిర్వహిస్తేనే మేము ఎన్నికల్లో పోటీ చేస్తామని చెప్పి చెప్పారు. దానిపైన విమర్శలు వచ్చినాయి. ఇటు కూటమి పార్టీల నుంచి కౌంటర్ ఇచ్చారు. ఈ రోజును చూస్తే మొన్న పార్టీ నేతలతో పెట్టుకున్నటువంటి సమావేశంలో స్థానిక సంస్థలకు సిద్ధంగా ఉండండి, ఎన్నికల్లో మనం పోటీ చేసి మన సత్తా చాటుకోవాలి అంటూ ఆయన పిలుపునివ్వటం. ఈ డబల్ స్టాండర్డ్స్ ఎలా చూడాలి సార్?
అంటే యాక్చువల్గా వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే దాన్ని ద్వైదీభావం అంటారండి. ఎందుకంటే వాళ్ళకి ఒక నిలకడగా ఉండదు మనసు, చంచలంగా ఉంటుంది. కారణం ఏంటంటే ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళు ఏదైతే చేశారో అదే ఎదుటి వాళ్ళు కూడా చేస్తారేమో అన్న భయం. అంటే వాళ్ళ మనసులో కల్మషం ఉంటుంది. వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఎదుటివాడు కూడా కల్మషంగా ఉంటాడేమో అనేటువంటి ఒక భావం, భయం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ఎలా నిర్వహించారు వాళ్ళ హయాంలో స్థానిక సంస్థలు పంచాయతీ కానీ, జడ్పీటీసీలు కానీ, జడ్పీటీసీ ఎంపీటీసీలు కానీ, లేకపోతే మున్సిపల్ ఎలక్షన్ కానీ వాళ్ళు ఎలా నిర్వహించారో వాళ్ళు పూర్తిగా తెలుసు, ఆయన తెలుసు కదా. దాన్ని అలా నిర్వహించబట్టి ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను తెలుసుకోలేక చతికిల పడ్డారు, పాతాళానికి వెళ్ళిపోయారు. నిజంగా కనుక వాళ్ళు ప్రభుత్వం వచ్చిన వెంటనే వచ్చిన పంచాయతీ ఎన్నికలు కానీ, జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు కానీ, ఆ తర్వాత వచ్చిన మున్సిపాలిటీ కరోనా తర్వాత నిర్వహించారు కదా, అప్పుడు వాళ్ళు ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు ఎన్నికల్లో జరిపించుంటే వాళ్ళకి మొదటి రెండు సంవత్సరాల్లోనే వాళ్ళ బొమ్మ అర్థమయ్యేది. ఏంటి, ఓరు బాబు మన మీద ఎంత వ్యతిరేకత ఉందిరా బాబు ప్రజల్లో అనేటువంటి స్పష్టంగా తెలిసేది. ఒక లిట్మస్ టెస్ట్ లాంటిదన్నమాట. తద్వారా అప్పుడు ఎలాగా ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, అధికారంలో ఉన్న పార్టీకి కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది. అంటే మామూలుగా వాళ్ళు మంచి చెడులతో సంబంధం లేకుండా కొంత ఒక ఎడ్జ్ ఉంటుంది. అది కాకుండా ఈ వ్యతిరేకత ఎంతో కొంత తెలుసుకోవచ్చు వాళ్ళు. రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డికి పెద్ద ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా ఈ కన్నింగ్ దాంట్లో బాగానే ఎక్స్పీరియన్స్ ఉంది కదా, అలాగే అతను కూడా బోలెడు మంది గుంటనక్కలు ఉన్నాయి, వాళ్ళందరూ తెలుసుకోగలుగుతారు, స్మెల్ పసిగట్టగలుగుతారు. అది తెలుసుకునే అవకాశం లేకుండా ఏం చేశారు, one way one side election వాళ్ళు అధికార యంత్రాంగాన్ని, పోలీసుల్ని, రాజకీయ నాయకులు మొత్తం అందరినీ పూర్తిగా వినియోగించుకుని వాళ్ళ సొంత మనుషుల్లాగా వాళ్ళ కార్యకర్తలాగా మార్చేసి ఆ ఎలక్షన్లు జరిపించుకున్నారు. దానివల్ల మ్యాక్సిమం ఏకగ్రీవాలు, తర్వాత ఒకవేళ ఎవరన్నా పోటీ చేస్తా అన్నా కానీ వాళ్ళకి అవకాశం లేకుండా నామినేషన్లు వేయకుండా, తర్వాత ఒకవేళ వేసినా ప్రచారం చేసుకునేకుండా, ఒకవేళ ప్రచారం కూడా చేసుకోగలి ఎలక్షన్ వరకు వస్తే ఏజెంట్ లేకుండా, అది కూడా దాటి వస్తే ఫలితాలు లైట్లు ఆర్పేసి ఫలితాలు ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. అది అవసరం లేదు యాక్చువల్గా వాళ్ళకి ఆల్రెడీ అతని అధికారానికి ఏం ముప్పు ఉండదు లోకల్ బాడీ ఎలక్షన్స్లో. ప్రభుత్వం మీద జనం ఏమనుకుంటున్నారు అనేటువంటిది వాళ్ళకి వాళ్ళకే మేలు. ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళకి మేలు జరుగుద్ది, ఏంటి వాళ్ళు చూసుకోవడానికి. ప్రతిపక్షానికి కూడా ఉపయోగపడుద్ది వాళ్ళ పోరాటం ఏంటి, వాళ్ళు గట్టిగా మాట్లాడుతున్నారా లేదా అని. అప్పటికప్పుడు ప్రతిపక్షానికి ఏం మేలు జరగదు ఒకవేళ నిజంగా లోకల్ బాడీలో వాళ్ళకైనా పని జరిగినా కానీ. అది ఆ చిన్న విషయాన్ని తెలుసుకోలేకపోయారు వాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఓడిపోయాడు ఘోరంగా. ఆ ఓటమి తాలూకు భయం అతను వెంటాడుతూ ఉంది. ఎందుకంటే కన్నీ విని ఎరుగని రీతిలో అసలు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇప్పుడు కానీ చరిత్రలో తెలియని విధంగా సునామీ లాగా వచ్చి కొట్టుకుపోయాడు. అప్పుడు రామారావు గారు ఉన్నప్పుడు నైంటీ ఫోర్లోను ఎయిటీ త్రీ ఎయిటీ ఫైవ్ వచ్చింది, దాన్ని మించినట్టుగా కనిపించింది మన సునామీ. ఏంటంటే నువ్వు నాకు వద్దురా బాబు అన్నట్టుగా చేశారు ఎలక్షన్. ఇది అతను కొంచెం బాధగానే భయంగానే ఉంటుంది. సరే వీళ్ళు కూడా అలాగే చేస్తారేమో అని ఆ భయంతో మేము పాల్గోము, ఎన్నికలకు మేము దూరం, ఇలాంటి మాటలు మాట్లాడారు. తర్వాత పులివెందుల ఎలక్షన్ జరిగింది. పులివెందుల్లో ఈ ప్రభుత్వం ఏమీ అధికార దుర్వినియోగం ఖచ్చితంగా చేయలేదు. ఆడలాగా వీళ్ళు అవివేకులు కాదు, అసలు అక్కడ ఏముందో చూసుకుంటారు. మ్యాక్సిమం ఎలక్షనీరింగ్ చేస్తారు, ఎవడైనా చేస్తాడు ఎలక్షనీరింగ్. అవతల పార్టీ వాళ్ళు ప్రలోభ పెట్టడం, తన వైపు లాక్కోవడం అన్నీ చేస్తారు. అది నువ్వు చేయొచ్చు, నీ సొంత గూట్లో నువ్వు చేయొచ్చు ఆ పని. దౌర్జన్యం దుర్మార్గం మనం ఒక మాట మాత్రం చెప్పొచ్చండి, జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకం వీళ్ళు చేయలేరు, చెయ్యరు. వీళ్ళ విధానం అది కాదు, అంతే సింపుల్గానే. అతనికి వాళ్ళకి పోలిక లేదు. చూస్తున్నాం కదా వీళ్ళ వ్యవహారం ఏంటో, డైరెక్ట్గా అసెంబ్లీలో ఎమ్మెల్యేలు గోలపెడేస్తున్నారు, డైరెక్ట్గా ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి మాట్లాడతారు. మా పరిస్థితి బొలిశెట్టి శ్రీనివాస్ గారు అయితే తాడేపల్లి ఎమ్మెల్యే, ఆయన డైరెక్ట్గా చెప్పాడు, ఇప్పటికే మారలేదని పోలీసు వాళ్ళు మా మీద అలాంటి కేసులు పెట్టారు, ఇప్పుడు మనం ఏం చేయట్లేదు, మనం ప్రతీకారం అనుకున్నా పర్లేదు, వాళ్ళు సానుభూతి వచ్చినా పర్లేదు, వాళ్ళని కంట్రోల్ పెట్టాలనేటువంటి స్టేజ్కి వచ్చి మాట్లాడుతున్నారు. దాన్ని బట్టి మీకు అర్థం అవ్వట్లేదా జరుగుతుంది ఏంటో? వీళ్ళు ఏం చేస్తారంటే కేంద్ర బలగాలు రావాలా, ఆయన అంటాడు కేంద్ర బలగాలు రావాలంట. నిజంగా కేంద్ర బలగాలు వస్తే నష్టం అతనికి, అతనికి తెలియట్లా. ఇప్పుడున్న ప్రభుత్వం ఎన్నికలు జరిపి జరిపించారనుకోండి, లోకల్ పోలీసులు అనుకోండి, లోకల్ పోలీసులు ఉన్నప్పుడు అధికార పక్షానికి కొంచెం ఒక ఎడ్జ్ ఉన్నా ప్రతిపక్షం పట్ల కూడా వాళ్ళు బాధ్యతగానే భయంగానే ఉంటారు, జాగ్రత్తగా ఉంటారు. ఎందుకంటే ప్రతిపక్షం రేపేమో వీళ్ళతోటి మనకి ఏం పని ఉంటుందో, రేపు మళ్ళీ అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు అని జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తారు. లాస్ట్ టైం ఏం చేశారంటే ఇక వన్ సైడ్గా వాళ్ళ మనుషుల్ని పెట్టుకుని అటు ఇటుగా కరెక్ట్గా పనిచేసే వాళ్ళందరినీ పక్క దోస్తారు. వీళ్ళు అలా తోయట్లేదు కదా. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడున్న అధికారులకే ప్రాధాన్యత తగ్గుతుంది. ఇక్కడ ప్రధాన పాత్రలో మంచి పోస్టులో ఉన్నారు వాళ్ళంతా. ఇక్కడ అదే కదా వీళ్ళు గోల పెట్టేది అంతానే. ఇక్కడ వీళ్ళు ఒకసారి చూసుకోవచ్చు, వాళ్ళు అటు ఇటు కూడా పనిచేస్తారు. chandrababu naidu గారు కూడా చట్ట ప్రకారం వెళ్ళమంటాడు కాబట్టి ఆ వంక పెట్టుకున్న వాళ్ళు చట్ట ప్రకారం పనిచేస్తారు. chandrababu naidu గారు చట్ట ప్రకారం వెళ్ళండి, మా వాళ్ళైనా సరే మీరు తప్పు చేస్తూ ఉపేక్షించొద్దని క్లియర్గా చెప్పాడు ఆయన. చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఆ మాట పట్టుకుని ఏం చేస్తారంటే వాళ్ళకి జగన్కి ఫేవర్గా ఉన్న వాళ్ళు జగన్ ఫేవర్గా చేసుకుంటారు. కూటమికి అనుకూలంగా ఉండి వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా ప్రజాస్వామ్యయుతంగా పనిచేస్తారు. అది ఎవరికి అడ్వాంటేజ్? ప్రతిపక్షానికి అడ్వాంటేజ్. దాన్ని అతను ఉపయోగించుకోకుండా కేంద్ర బలగాలు రమ్మంటాడు. నిజంగా కేంద్ర బలగాలు రప్పించారనుకోండి, అక్కడ అరాచకవాదులు ఎవరు? ఖచ్చితంగా యాంటీ సోషల్ ఎలిమెంట్స్, అరాచకవాదులు, రౌడీ షీటర్లు ఎక్కువ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్లో ఉంటారు. వాళ్ళు ఏమో పిచ్చి పిచ్చి వేస్తారు వేసారనుకోండి, ముట్టు పగలు కూడా వేస్తారు, ఆడు ఎవడో చూడకుండా. అది నష్టం ఆయనకే. కేంద్ర బలగాలు రప్పించుకుంటే ప్రజాస్వామ్యయుతంగా పద్ధతిగా వెళ్ళే కూటమి ప్రభుత్వానికి ఏమి ఇబ్బంది ఉండదు. ఆ నష్టం కష్టం అంతా కూడా అలాగే జరుగుతుంది. అది తెలియట్లేదు వాళ్ళకి. అదే బుర్ర తక్కువ వ్యాపారం అంటాను అందుకునే నేను వాళ్ళు. సరే, ఎన్నికల్లో పోటీ చేస్తాడు, డబుల్ స్టాండర్డ్ అంటే రేపు మళ్ళీ అనుమానం వచ్చిందనుకో. ఇప్పుడు సాధారణంగా జగన్మోహన్ రెడ్డి తనకి ఏది బలం అనుకుంటాడో, నేను బటన్ నొక్కాను, డబ్బులు వేసాను కాబట్టి అదే నా బలం అనుకుంటున్నాడు. మిగతా అన్నట్లు అటర్ ఫ్లాప్ కదా అతను. అభివృద్ధి విషయంలో, పెట్టుబడి విషయంలో, పోలవరం, amaravati అన్ని విషయాల్లో ఫెయిల్యూర్ అతను. రోడ్ల దగ్గర నుంచి అన్నా క్యాంటీన్ కొట్టి అన్ని ఫెయిల్యూర్ అతను. కేవలం అతనుకున్న ధైర్యం బలం ఏంటి, కొన్ని వర్గాలు అతను వెంబడి ఉన్నాయి. అంటే tdp కి బద్ధ శత్రువులుగా భావించి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండి కొన్ని వర్గాలు అతను వద్దని అతను వెనకాల ఉంటాయి, వేరే ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, బటన్ నొక్కుతాను కాబట్టి ఆ డబ్బులు పడిన వాళ్ళు. ఇప్పుడు బటన్ నొక్కితే డబ్బులు పడి వాళ్ళు అందరూ ఎవరైపు ఉంటారు? ఇప్పుడు అతనికన్నా బాగా గట్టిగా నొక్కుతున్నారు, బాగా నొక్కుతున్నారు, ఎక్కువగా నొక్కుతున్నారు, మూడు రకాలుగా వీళ్ళు నొక్కుతున్నారు. కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఎందుకు వచ్చిన కూడా బాబు వీళ్ళు బాగానే ఉన్నది కదా అనుకుంటారు. అక్కడ వాళ్ళు అర్జెంటుగా ప్రభుత్వం ఏం మారదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ ఉన్నా ఒకవేళ ఉన్న వాళ్ళు కూడా ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటారు, కూటమికి అనుకూలంగానే వాళ్ళు మద్దతు ఇస్తారు. అతను చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ దీన్ని బట్టి ఒక టెస్ట్ ఇది. ఫైనల్ ఎగ్జామ్కి ముందు ఆఫర్లీ, క్వార్టర్లీ, మంత్లీ ఇలాంటి ఎగ్జామ్స్ ఉంటాయి కదా, స్కూల్లో గట్రా పెడతారు కదా మనకి. అలాగే అతను తీసుకోవాలి వాటిని. తన గ్రాఫ్ పెరిగిందా తగ్గిందా, మన విధానం ఓటమి తర్వాత ఎలాగా సమీక్ష చేసుకోలేదు, ఓటమి కారణాలని చూసుకుని దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం అసలు లేదు. ఇవి చూసుకున్నా సరే ఏదన్నా మార్పు వచ్చి ప్రభుత్వం మీద అసంతృప్తి ఉంది లేకపోతే వ్యతిరేకత ఉంది అనుకుంటున్నాడు అతను. ఏమీ లేదండి. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎవరికి ఉందంటే ఉంది, ఎవరికి ఉంది? హార్డ్ కోర్ tdp వాళ్ళకి ఉంది. ఇది అందరూ మొగమాటం లేదు. ఎందుకంటే వాళ్ళ కోరికలు తీరని కోరికల్లా మిగిలిపోయినాయి. అంటే నెహ్రూ గారికి మానస సరోవరం వెళ్ళాలని ఉండేదంట, ఆయన తీరని కోరికగా మిగిలిపోయింది. అలాంటి కోరిక ఉండిపోయింది. ఎందుకంటే వాళ్ళందరూ chandrababu naidu గారి నుంచి ఈ ప్రభుత్వాన్ని నుంచి ఏం ఆశించారంటే, ప్రభుత్వం రాగానే జగన్మోహన్ రెడ్డి తదితరులు ఎవరైతే దుర్భాషలాడారో వాళ్ళు ముఖం పగలగొడతారని కోరుకున్నారు. ఎవరైతే సోషల్ మీడియాలో అత్యంత జుగుప్సాకరంగా వ్యవహరించారో వాళ్ళందరూ లోపల వేస్తారని చూశారు. మూడు, ఎవరైతే అధికారులు చాలా దారుణంగా దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి బంటుల్లాగా అతను బూట్లులాగుతూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా శంకరగిరి మాన్యాలు పట్టిస్తారని చూశారు. ఇంకో రకంగా ఏంటంటే వాళ్ళ దోపిడీ, దుర్మార్గం, అరాచకం మీద వీళ్ళు ఎక్కడ మొహమాటం లేకుండా జగన్మోహన్ రెడ్డితో సహా అందరినీ కేసులు పెట్టి లోపలేస్తారని చూశారు.
ఐదు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా కొంచెమైనా సరే ఈ ప్రతిపక్షాలను అణిచేసి ఏమాత్రం అటు ఇటుగా ఉండి ఇప్పుడు ఈ కూటమిలో ఉన్న పార్టీల్లో ఉన్న వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి అనుకూలంగా మాట్లాడిన వాళ్ళందరినీ కూడా పక్కన పెడతారని ఆశించారు. వీటిల్లో ఏది చేయలేదు వీళ్ళు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత తన పని తను చేసుకుపోతున్నారు అంతే. ప్రతీకారం కానీ రాజకీయ కక్షలు కానీ అసలు లేవు. వాళ్ళు బుక్ అయ్యి స్టేషన్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళు తప్పులు చేసి మరీ ఇంకా రెచ్చిపోయి మాంసం తింట్లా ఎముకలు మెల్ల వేసుకున్నారు కాబట్టి వాళ్ళు లోపలేశారు. అంటే వాళ్ళు చాలా పద్ధతిగా మారిపోయి ఇక సాధు జీవులకి కనీసం నటించి ఉండగానే వదిలేద్రేమో కూడా. ఏంటండి ఒక్క మద్యం స్కామ్ తప్ప మిగతా విషయాల్లో ఏం కేసులు ఉన్నాయండి? ఇప్పుడు వాళ్ళ మీద కక్షబాటు దేవుడే, వాళ్ళు చేసిన తప్పులు కూడా వీళ్ళు పెద్ద చర్యలు తీసుకున్నట్టు ఏం కనపట్ల. ఇప్పుడు బియ్యం కేసు, చంద్రశేఖర్ రెడ్డి, పెద్దిరెడ్డి, మదనపల్లి ఫైల్స్, ఇలాగ అనేకం, పేరు నాని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతను గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఇలాంటి వాళ్ళు, కాకాని గోవర్ధన్ రెడ్డి, వీళ్ళందరూ కూడా వాళ్ళు ఏ కేసుల్లో అరెస్ట్ అవ్వాలో అందులో అరెస్ట్ అవ్వలేదు. వాళ్ళ అంతరాలు తలకాయ పెట్టారు పులి నోట్లో పట్టుకొచ్చి. ఏంటండి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ ఏంటంటే అతనిక వీళ్ళు వదిలేద్దాం అనుకున్నా వదలలేని పరిస్థితుల్లో గెలిపాడు అతను. కరుణాకర్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానం నిత్యం విషయం చెబుతూ ఉంటాడు. ఇలాగే అసంతృప్తి ఉంది. అంతేగాని మా పథకాలు రాలేదు, అభివృద్ధి లేదు, రోడ్లు బాగోలేదు, ఈ ప్రభుత్వం సరిగ్గా చేయట్లేదు, ఈ రకమైన అసంతృప్తి ప్రజల్లో లేదు. సాధారణ ప్రజలు, ఎలైట్ పీపుల్, విశ్రాంతి జీవితం గడుపుతున్న ఉద్యోగులు కానీ, ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిన వాళ్ళు కానీ, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేసి ఇక్కడే స్థిరపడిన వాళ్ళు, వాళ్ళు కూడా గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. వాళ్ళ ఓట్ల శాతం కూడా పదిహేను నుంచి ఇరవై శాతం ఉంది. అటువంటి ఎలైట్ పీపుల్ వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళంతా. ఇది వాళ్ళకి తెలియదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రత్యర్థి అంటే వీళ్ళందరూ కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా tdp కి అనుకూలంగా ఉన్న వాళ్ళు చచ్చినా అతనికి అతని వైపు ఎందుకు వెళ్తారు? వీళ్ళకి అసంతృప్తి ఉంటుంది, బాధ ఉంటుంది, ఆగ్రహం ఉంటుంది. అదేదో అప్పుడప్పుడు వివిధ వేదికల మీద చంద్రబాబు గారిని, లోకేష్ గారిని వాళ్ళ కడుపులో ఉన్నది కక్కుకుంటానే ఉంటారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏదో అనగానే మళ్ళీ బాబోయ్ మా వాళ్ళు కాపాడుకోవాలని వీళ్ళు వైపు ఉంటారు. ఇదే tdp కి బలము బలహీనత అదే. వాళ్ళ కార్యకర్తలే, వాళ్ళ కార్యకర్తలే బలం, బలహీనత కూడా అదే. వాళ్ళు కూడా మొహమాట లేకుండా విమర్శిస్తారు. tdp ఇప్పుడు అసెంబ్లీలో చూస్తున్నాం మనం, అది జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోయినా అక్కడ ప్రతిపక్షం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఏదన్నా సరే ముఖం మీద అడుగుతున్నారు. ఆఖరి chandrababu naidu గారు కళ చేసుకుని ఇది ఏంటి ఇదేం పద్ధతి అని అడిగే పరిస్థితి వచ్చింది. ఏంటండి ఇప్పుడు ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టి నిలదీసేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవసరమే ఉంటుందండి ప్రజలకి? ఇప్పుడు ప్రజలు చూస్తున్నారు కదా, ఇతను అసెంబ్లీకి రాలేదు, ఇతను ఓట్లు ఎందుకు వేయాలి, అతనితో సహా పదకొండు సీట్లు ఉన్నాయి అక్కడ, నువ్వు వచ్చి ఏం పీకుతున్నావు, ఇక మీ వాళ్ళకి ఇచ్చి ఏం పీకాలి అనేటువంటి భావన రావట్లేదు. అతను చాలా తప్పు చేసాడు. అతను ఒక్కడే గెలిచినా రావాలా, వచ్చినప్పుడు వీరుడు రా బాబు ఒక్కడైనా సరే పోరాడుతున్నాడు అనుకుంటారు. ఇతను నాకు యాభై మంది ఉంటే తప్ప నేను పోరాడిన అంటే నువ్వు ఎంత సన్నాసం అర్థమైపోతా ఉంటుంది అందరికీ. కౌన్సిల్లో బలం ఉంది కదా కాబట్టి వెళ్తున్నారు. అక్కడ మాత్రం ప్రభుత్వానికి వాళ్ళు ఏమి ఇరుకుని పెట్టగలుగుతున్నారు. వర్గీకరణ మీద మద్దతుగా నిలబడ్డారు, జిఎస్టీ మీద ధన్యవాదాలు తీర్మానానికి మద్దతుగా నిలిచారు. ఇంకేముంది వాళ్ళు చేసింది? ఊరికే విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ఇప్పుడు అక్కడ కక్కలేక మింగాలేక ఉండాలి పరిస్థితి.
విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా
ఇక వాళ్ళు ఏమనలేక కుప్పం ఎమ్మెల్యే అంటున్నారు. ఖచ్చితంగా తప్పే. chandrababu naidu గారు కుప్పం ఎమ్మెల్యే మాత్రమే కాదు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. జగన్మోహన్ రెడ్డి నీళ్లు పులివెందుల ఎమ్మెల్యే అన్నారని వాళ్ళు బాధ వచ్చాను ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి నిజంగా పులివెందు ఎమ్మెల్యే కాదా? దాని మించి ఇంకేముంది హోదా? ప్రజలు ఏమిచ్చారు అతనికి? ఇంకేం హోదా ఇచ్చారు అతనికి? chandrababu naidu గారికి కుప్పం ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేశారు ప్రజలు. నిన్నేం చేశారు? pawan kalyan గారిని పిఠాపురం ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు, డిప్యూటీ సీఎంగా ఆదరిస్తున్నారు. లోకేష్ గారిని మంగళగిరి ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు, అతను మంత్రిగా ఉన్నారు. నువ్వేమన్నావు? నీకు ఏ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నీకు వదిలేరా బాబు అన్నారు. కాబట్టి వాళ్ళు బాధపడకూడదు. పులివెందుల ఎమ్మెల్యే అతను హోదా అదే. అంటే మమ్మల్ని పులివెందుల ఎమ్మెల్యే అన్నారు కాబట్టి కుప్పం ఎమ్మెల్యే అంటే మొఖం పగులు పిచ్చి పిచ్చి అసలు ఎత్తుని ఎవరికన్నా. వాళ్ళు డిప్లొమాటిక్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ గౌరవ సభ్యులు కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడలేదు. ఆ బయట అంటే ఊరుకుంటారా ఏంటండి? అంటే వీళ్ళు మంచోళ్ళు కాబట్టి వాళ్ళు అంటున్నారు. వీళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి లాగా ఏంట్రా అని కొల్లేరు చేస్తే ఎక్కడ పోతారు వాళ్ళు? కాబట్టి అతను డబుల్ స్టాండర్డ్ ఏంటి, ఇంకా రకరకాల స్టాండర్లు ఉంటాయి. కాలు మెలికలు తిరిగిపోయి ఉంటుందండి, నాలుగు మడతడిపోయి ఉంటుంది వాళ్ళది. ఇంచేతంటే వాళ్ళు ఎప్పుడు ఏ అవసరం ఉంటే వాళ్ళు ఇష్టం మాట్లాడతారు. వంకలేడు ప్రాణ్ణి వాళ్ళని బాలకృష్ణ గారు సైకో అన్నాడు, దాని గురించి మానేసి చిరంజీవి గారిని ఏదో అన్నాడు బాధపడుతున్నారు. చూసారా వాళ్ళు ఎంత దిగజారిపోయారో, నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నారు బాలకృష్ణ గారిని కూడా. ఇప్పుడు అది సభా హక్కులు నోటీస్ ఇస్తారు, వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తారు. బాలకృష్ణ గారు సభలో అన్నాడండి, రికార్డుని తొలగిస్తారు, అయిపోద్ది అది. ఒకవేళ నిజంగా ఆయన తప్పు అనుకుంటే. ఇప్పుడు వీళ్ళు బయట మాట్లాడినది సభను అవమానించినట్టు అని చెప్పి లోపలికి పిలిచి వీళ్ళందరినీ ప్రాసిక్యూట్ చేస్తే ఏమవుతారు వీళ్ళంతా? ఇవన్నీ చూసుకోవాలి జాగ్రత్తగా.
Thank you.